హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు ఈవినింగ్ స్మార్ట్ బజార్కి వచ్చానండి. ఇక్కడ ఓబిఎస్ జంక్షన్లోని స్మార్ట్ బజార్ ఉన్నది. ఎందుకంటే మా పాప కోసం అనేసి water bottle, Milton water bottle, hot water twenty four hours హాట్గా ఉంటాయి అని వాటర్ బాటిల్ కోసం వచ్చాను. అంటే మా ఇంట్లో ఉంది కానీ వన్ లీటరు హెవీ వెయిట్ అయిపోయి పిల్ల తీసుకెళ్ళలేకపోతున్నది. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటి కోసమని సెర్చింగ్ చేస్తున్నానండి. ఆ తర్వాత ఇక్కడ పూల సజ్జలు అన్నీ చాలా బాగున్నాయి. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, మనము మార్నింగ్ దేవునికి పువ్వులు ఏరేది సజ్జలు అన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. అన్నీ అవన్నీ ఒకసారి చూశాను. నేనేమో మెయిన్ రీజన్ ఏంటంటే వాటర్ బాటిల్ కోసం అని చూశాను. కానీ బోరోసిల్ చూశానండి. బోరోసిల్ చాలా కాస్ట్గా ఉంది, సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉన్నది. మిల్టన్ ఏమో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అది చూస్తున్నానండి. అలాగే ఇక్కడేమో పాపకి ఏవో స్నాక్ ఐటము అన్నీ చూశాను. ఫైనల్గా నేను మిల్టను సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాటర్ బాటిల్ని అయితే తీసేసుకున్నానండి. అదైతే ట్వంటీ ఫోర్ అవర్స్ హాట్. ఇగోండి, ఇది అండి.